రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తుర్కయంజాల్ రైతు సేవా సహకార సంఘం ప్రైవేట్ లిమిటెడ్ సమావేశం యాభై ఒకటవ సర్వసభ్య సమావేశం తుర్కయంజాల్లోని రొక్కం సత్తిరెడ్డి గార్డెన్లో చైర్మన్ అయిన కొత్త కురుమ సత్తయ్య అధ్యక్షతన ఏర్పాటు చేశారు. దీనికి ముఖ్య అతిథులు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులకు రుణమాఫీ చేయడం, ఇచ్చిన మాట తప్పడం కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కు లేదని చెప్పారు. రాబోయే రోజుల్లో మరో రెండు విడతల రుణమాఫీ చేస్తామని తెలిపారు. అలాగే రైతులకు పట్టాలను పిచికారీ చేసే పంపులను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. అలాగే రెండు మూడు చెక్కులను కూడా రైతులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు రామరెడ్డి, డైరెక్టర్లు ఒంగేటి లక్ష్మారెడ్డి, చెక్క లక్ష్మమ్మ, శీల లక్ష్మమ్మ, జక్క రామరెడ్డి, సామ సంజీవారెడ్డి, కుదాడి నరసింగరావు, కొండ స్వప్న, చాపల యాదగిరి, జక్క కృష్ణారెడ్డి, కాము సత్యనారాయణ, జిట్టా భార్గవి, సీఈఓ రామదాసు, బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బెనిఫిట్స్ రానియరు అని సెంట్రల్ బ్యాంకు పక్కకు పెట్టుకొని మేము ఆ రోజు డిమాండ్ పెడితే తర్వాత అది కోఆపరేటివ్ మన రంగారెడ్డి డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్ మనకి ఇచ్చింది అనేటువంటి మాట కూడా మీకు నేను మనవి చేస్తున్నా. ఏది ఏమైనా పాలక వర్గం ఉంది ఇక్కడ. పాలక వర్గంలో మీరు చర్చించే మంచి మాటలు కానీ, మీరు చర్చించే మంచి పథకాలు కానీ, లేదు మన మీటింగ్ లో ఈరోజు సర్వసభ్య సమావేశంలో రైతులు ఏదైనా చెప్పితే తప్పకుండా దాన్ని పరిగణనలోకి తీసుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే రైతుల పక్షాన ప్రతి సంవత్సరం ఇలాంటి మన కోఆపరేటివ్ బ్యాంకులో మెంబర్ల చేత సమావేశం పెట్టాలనేటువంటి చట్టం మనందరికీ ఉంది. అందుకే ఈ చట్ట ప్రకారంగా ఈరోజు మీరందరూ కూడా చేసే కార్యక్రమం మనందరికీ కూడా ప్రజలకు, అదేవిధంగా మన రైతులకు శ్రీరామ రక్షగా ఉంటుందని చెప్పి నేను తెలియపరుస్తున్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మీ బిడ్డగా గతంలో మీరందరూ గెలిపించిన వ్యక్తిగా పది సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నా. పదిహేను సంవత్సరాలు ఉంటే ఇతరులు ఉంటే ఎవరిని పట్టించుకోలేదు, రైతాంగాన్ని, ఈ కోఆపరేటివ్ బ్యాంకులను పట్టించుకోలేదు. కానీ ఈరోజు మళ్ళా నేను ఇక్కడ మల్రెడ్డి రంగారెడ్డిని మీరందరూ కూడా గుండెల్లో పెట్టుకొని గెలిపించినారు. ఎవరు ఏదన్నా ఏది కాదన్నా ప్రజల పక్షాన ప్రజల మద్దతుతో నలభై వేల మెజార్టీతో మీరు నన్ను అంతా గెలిపించినారు. ఇంత పెద్ద మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ కూడా నేను తప్పకుండా రుణపడి ఉంటా, మీకు సేవ చేస్తా. మీకు తెలుసు, తుర్కయంజాల్ బ్యాంక్ పరిధిలో ఉన్నటువంటి మన మున్సిపాలిటీ, మన దగ్గర భూములు అమ్మినా గిరిజనులయ్యి హరిజనులయ్యి బలు బలహీన వర్గాల భూములు అమ్మితే మన మున్సిపాలిటీకి ఇచ్చింది. ఎవరి కోసం తెచ్చింది? మనం కేవలం మన వాళ్ళ కోసం. మనకు రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, మా భూములన్నీ అమ్మేండ్రు, మా వాళ్ళకి ఇవ్వాలి అంటే ముఖ్యమంత్రి గారు వెనుక ముందు ఆలోచించకుండా ఒకటే రోజు జీవో ఇచ్చి వంద కోట్ల రూపాయలకి ఇస్తే ఇప్పుడే.
జొన్నాడ దర్శన్ రెడ్డి, లింగాల రవీందర్, కొంతం ధనరాజ్ రెడ్డి వీళ్ళకు డివిడెండ్ చెక్కులు ఇస్తాం. డివిడెండ్ ధనరాజ్ రెడ్డి, కొంతం ధనరాజ్ రెడ్డి, జక్కిడి నరసింహారెడ్డి గారు.